Montha తుఫాను వల్ల ఇటు రాష్ట్రం మొత్తం అల్లకల్లోలమైన విషయం తెలిసింది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాను కూడా ఒక ఊపు ఊపింది అని చెప్పుకోవచ్చు మొంథా తుఫాను. అయితే నెల్లూరు జిల్లాలో ఆ ఇద్దరు కృషి వల్ల నెల్లూరు జిల్లా మాత్రం అద్భుతంగా ఎలాంటి ప్రాణ నష్టం, తక్కువ ఆస్తి నష్టంతో బయటపడని చెప్పుకోవచ్చు. వారిలో ఒకరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, మరొకరు నూతన ఎస్పీ అజిత వేజన్ల. వీళ్ళిద్దరు కూడా ప్రతి నిత్యం అధికారులతో టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్, సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి 46 మండలాలు ఎక్కడ కూడా ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా పూర్తి స్థాయిలో విజయం సాధించడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ప్రతి నిత్యం ఇటు పునరావాస కేంద్రాలు పరిశీలించడము, అదేవిధంగా ఫ్లడ్ ఎక్కడ ఎక్కువగా ఉందని పరిశీలించడము, అదేవిధంగా ఎక్కడైనా విద్యుత్ స్తంభాలు ఇరిగిపడ్డాయా, చెట్లు ఇరిగిపడ్డాయని పర్యవేక్షిస్తూ నెల్లూరు జిల్లాలో మాత్రం ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఈ యొక్క మెంతా తుఫాను వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళిద్దరూ సక్సెస్ఫుల్గా నడిపారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పునరావాస కేంద్రాలను పరిశీలించి అక్కడ ఉన్న స్థానికులతో వాళ్ళు కలిసి భోజనం చేయడం కూడా చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు హైవేల పరంగా తీసుకుంటే చాలా చోట్ల చెట్లు పడిపోవడం జరిగింది. వాటిని దగ్గరుండి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఆ చెట్లను తీసివేయటం, అదేవిధంగా రాత్రిపూట భారీ వాహనం వెళ్లకుండా వాళ్ళే దగ్గరుండి పర్యవేక్షించడం చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఈ మొంథా తుఫాను ఈ ఇద్దరి వల్ల పూర్తి స్థాయిలో ఇక్కడ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని చెప్పి పూర్తిగా చెప్పుకోవచ్చు. ఇటు జిల్లా ప్రజలు ఇటు కలెక్టర్ హిమాంశు శుక్లాని, అదేవిధంగా నూతన ఎస్పీ అజితా వేజలను ప్రత్యేకంగా అభినందిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు.